జై వాసవి. శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి దేవాలయ ప్రథమ వార్షికోత్సవం అతివేగంగా మన ముందుకు వస్తుంది. ఆలయ కమిటీ సభ్యులు, మహిళా కమిటీ సభ్యులు, భక్తులు, మహిళా భక్తులు ప్రతి ఒక్కరూ వార్షికోత్సవానికి తమ వంతుగా ముందుకు వచ్చి సహాయ సహకారాలు అందించి మన హిందూ ధర్మాన్ని, మన ఐక్యతను చాటి చెప్పే రోజు. బ్రహ్మోత్సవాలకు సాదరంగా ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తున్నాము. తేదీ ఇరవై జనవరి రెండు వేల ఇరవై ఆరు మంగళవారం రోజు అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం. తేదీ ఇరవై ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఆరు బుధవారం మణిద్వీప వర్ణన కార్యక్రమం. తేదీ ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం గంధంగూడలో వెలిసిన శ్రీ వాసవి కన్యకాపరమి పరమేశ్వరి ఆలయం ప్రథమ వార్షికోత్సవం. కావున భక్తులందరూ తమ వంతుగా సహాయ సహకారాలు అందించి అమ్మవారి కృపా కటాక్షములకు పాత్రులు కాగలరని కోరుచున్నాము. ఇట్లు ఆలయ కమిటీ.